ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళు, చేసుకోబోయే వాళ్ళు, చేస్తున్న వాళ్ళు, చేసిన వాళ్ళు, సంఘీభావం తెలుపుతున్న వాళ్ళు, భాగస్వామ్య సంఘాలు అందరూ కూడా ఇక్కడ గుమిగూడడం అనేటువంటిది ఈరోజు కొత్త కాదు. నేను కూడా దాదాపు 15-16 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమంలో భాగస్వామురాలిగా ఉన్నాను. పాట రూపంలో, మాట రూపంలో మేము ఇందులో కొనసాగుతున్నాం. అధ్యక్ష, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా గాంధీ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులు అందరికీ పేరు పేరున ఉద్యమాభినందనలు. ముందుగా ప్రతి సంవత్సరం ఉత్సాహంగా మన మధ్యన అందరిలోనూ ఉత్సాహాన్ని నింపేటువంటి దేవదత్ గారు ఈసారి లేరు మన మధ్యలో. వారికి అట్లనే సాంస్కృతికోద్యమంలో అమరులైనటువంటి గద్దరన్న గారికి, దేవదత్ గారికి, జహీరుద్దీన్ అలీఖాన్ గారికి, వారందరికీ ఇంకా ఎవరైనా ఉంటే వారికి కూడా వినమ్రంగా జోహార్లు తెలుపుతూ, ఈరోజు కులాలు వద్దని, మతాలు వద్దని మనం ఒకవైపున ఉద్యమాల రూపంలో ముందుకు సాగుతున్నటువంటి సందర్భంలో, ఒకప్పుడు వనభోజనాలుగా ఉండి చెట్ల కిందికి పోవడం అనేది ఉండి, ఇవాళ బాధాకరమైన విషయం ఏంటంటే కులభోజనాలకు కుదించబడుతున్నాయి. కనీసం మనమంతా కోరుతున్నది ఏంటంటే జనభోజనాలు రండి అని మనమంతా పిలుస్తున్నాం. కానీ నా కులం వాళ్ళకి నేనే పెట్టుకుంటా, నీ కులం వాళ్ళకి నువ్వే పెట్టుకో, నా కులం వాళ్ళ దాంట్లోకి నా వాళ్ళే రావాలి, నీ కులం వాళ్ళ దాంట్లోకి నీ వాళ్ళే రావాలి, ఇంత గిరిగీసుకునేటువంటి సంస్కృతిని మనువాదులు పెంపొందింప చేస్తున్నటువంటి పరిస్థితిలో మనం ఇవాళ ఇక్కడ గుమిగూడినాం. నిజంగా చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ సమాజం ఉన్నది. అది అందరికీ తెలిసిందే. ఇప్పటిదాకా మాట్లాడినటువంటి వాళ్ళందరూ, మిత్రులందరూ కూడా చాలా చాలా విషయాలు మీ ముందు ఉంచిండ్రు. ఇప్పుడే నేను వహీదన్నతో, రమేష్ అన్నతో చెప్పాను ఇక్కడికి వచ్చిన తర్వాత, మేము వస్తున్నప్పుడు, దారిలో వస్తున్నప్పుడు ఒక ఊరేగింపు జరుగుతుంది. ఇవాళ రిపబ్లిక్ డే కనుక ఒక ఊరేగింపు జరుగుతుంది. ఆ ఊరేగింపులో వెనకాల వెహికల్ మీద ఈ దేశానికి సంబంధించినటువంటి గొప్ప వ్యక్తుల యొక్క వేషధారణలతో కూడుకున్నటువంటి చిన్న చిన్న పిల్లలు వాటిపైన కూర్చున్నారు. వాళ్ళ ముందు ఆ స్కూల్కి సంబంధించినటువంటి స్టాఫ్ అందరికంటే ముందు హనుమంతుని వేషధారణలో ఉన్నటువంటి చిన్న పిల్లోడు టూ వీలర్ మీద. అంటే అసలు రిపబ్లిక్ డేకి హనుమంతుని వేషానికి సంబంధం ఏమిటో నాకు అర్థం కాలేదు ఫస్ట్. అది సరే, వాళ్ళంతా వెనకాల వెహికల్ మీద కూర్చున్నారు, పిల్లలందరినీ ఆ వేషధారణలో ఉన్నారు అంటే ఒక గొప్ప వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళై ఉన్నారని అనుకోవచ్చు. సరే, కొంతమంది దృష్టిలో వాళ్ళు కూడా గొప్ప వ్యక్తులే కావచ్చు, కానీ దీనికి దానికి సంబంధం ఏమిటి అనేటువంటి దానిపైన, అంటే వాళ్ళు ఉంటే చాలు ఇవాళ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది అనేటువంటి పరిస్థితిలోకి తీసుకుపోతున్నటువంటి సమాజంలో మనమంతా ఉన్నాము. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా చాలా విషయాల్ని మనం అవగాహన చేసుకుంటూ ముందుకు సాగాల్సినటువంటి సందర్భం అయితే ఉంది. అయితే ఒక చిన్న అంటే అది సలహా అనుకుంటారో మరి మీరేమనుకుంటారో నాకు తెలియదు, కానీ కొత్త జంటలకు సరే, పాత జంటలకు మనం కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు, వాళ్ళు చాలా కాలం నుంచి వాళ్ళ ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నారు. కొత్త జంటలు మాత్రం చాలా వరకు ఈ మధ్య కాలంలో చిన్న చిన్న కారణాల రీత్యా విడిపోతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. దయచేసి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, సమాజాన్ని అర్థం చేసుకుంటూ తప్పనిసరిగా మీరు అందరూ కలిసి జీవించాలని, అట్లా ఆ రకంగా అర్థం చేసుకుంటూ ముందుకు సాగాలని, ఇంకో తరానికి ఆదర్శంగా నిలవాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, దేవదత్ గారిని, గద్దరన్నని, జహీరుద్దీన్ గారిని ముగ్గురికి కలిపి.